TODAY TELANGANA Karimnagar. Bommakal seven twenty eight survey నంబర్లోని భూమిని కబ్జా చేశారంటూ భూ పరిరక్షణ సమితి సభ్యులు ఆరోపిస్తున్నారు. మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్స్ మాకు అన్ని నిబంధనలు ఉన్నాయి, చట్ట ప్రకారమే చేస్తున్నామని చెప్తున్నారు.
ఇప్పుడు ఎందుకు నాకు మస్తున్నాయి, రోడ్డు పంట పెట్టచ్చు కదా చెట్లు. మీరు హరితహారం కింద.
ఏది నిజం?
మాకు తెలుసు, మేము ఇక్కడ జాబర్లో.
ఏ మీరు హరితహారంగా చెట్లు పెంచాలనుకుంటే
అదే ఏ సార్, మీ సార్ పేరు ఏం పేరే?
ఇప్పుడు హరి హరితహారం గవర్నమెంట్ లోకల్ డాక్టర్స్ అందరూ యూనియన్ యూనియన్ మన హరితహారం అని చెప్పేసి వాళ్ళ చెట్లు పెంచి పెంచమని చెప్పేసి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసిందట.
ఉమ్,
గవర్నమెంట్ కలెక్టర్ త్రో నుంచి ఉందట, ఇది డాక్యుమెంట్ కూడా ఉందట.
ఓకే.
ఇక్కడ ఓన్లీ చెట్లు పెంచడం, ఇక్కడ ఎలాంటి కూడా హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ఎటువంటి కన్స్ట్రక్షన్ మాత్రం లేదు.
ఉమ్,
ఓన్లీ చెట్లు పెంచడం వరకే ఇక్కడ అని చెప్పారు. ఇక్కడ ఓన్లీ మేము చెట్లు నీళ్ళు పెంచడం వరకే మా బాధ్యత ఇక్కడ
అంటే ఓకే, అంటే మీరు సొంతగా చేస్తుర్రా ఇది?
లేదు. నా నేను ఒక వర్కర్ని ఇక్కడ,
అయితే మీ మీకు మిమ్మల్ని చేయమన్నది ఎవరు?
I M A I M A
అయితే మీరు చెట్లు
అయ్యా, మీ ఎవరు? మీ
Indian Medical Association
Bharat భరత్
sir, మీకు జీతం ఇచ్చే సార్ ఎవరు?
ఐఎంఏ చైర్మన్ ఎవరు, ప్రెసిడెంట్ ఎవరు?
భరత్
president sir.
ఆ, మీ సార్ పేరు చెప్పండి ఎవరన్నా.
మీరు ఇప్పటిదాకా పెంచిన చెట్లను పంపిణీ చేసిండ్రా? ఏమన్నా మీ దగ్గర డాటా ఉందా?
Government తీసు తీసుకొచ్చినామండి, తీసుకొచ్చినాం.
తీసుకుందా? ఓకే ఓకే, డాటా ఉంటే ఇవ్వండి.
హైదరాబాద్ మన హుడా నుంచి ఒకసారి తీసుకొచ్చేసినాము. నెక్స్ట్ మన
ఆ, మీరు మీరు తీసుకొచ్చిన చెట్లను ఇస్తుండ్రా?
గవర్నమెంట్ తీసుకొచ్చి లేదు లేదు, బయట నుంచి ఏం పోతుంది, ఇక్కడికి వచ్చి ఇక్కడికే వస్తుంది. బయటకి చెట్లు అలా ఏం లేదు.
అంటే చెట్లకి వచ్చి ఇల్లే డెవలప్మెంట్ చేస్తారు.
ఇక్కడ డెవలప్ ఇక్కడనే చేస్తున్నాం. అన్ని కూడా గవర్నమెంట్ నుంచి మన హైదరాబాద్ మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర కూడా అని చెప్పేసి అక్కడ తీసుకొచ్చిన డాక్యుమెంట్ The land C పేరు రామ్ కిరణ్
ఎన్ని ఎకరాల జాగిది టోటల్? రామ్ కిరణ్.
రామ్ కిరణ్ డాక్టర్ ఎవరా?
my chairman sir, incharge ఐఎంఏకి incharge sir.
Okay,
మరి ఇదెందుకు ఖాళీ విడిచిపెట్టింది ఇదంతా? ఇదంతా ఖాళీ
అంటే ఇంకా చెట్లు ఇంక ఇప్పుడు పెట్టుకుని ఎండాకాలం అని చెప్పి ఎట్లా అట్లా ఫస్ట్ ఒక రౌండ్ రౌండ్ పెట్టుకుంటూ వస్తున్నాం. కొంచెం చెట్లు కొంచెం డెవలప్ అయినాక ఉంది.
సార్కి ఏమన్నా హాస్పిటల్ ఉందా? ఏం hospital?
Sai Raja
Sairaja hospital.
Sir incharge మొత్తం కంప్లీట్ అయ్యి.
Sir
ఇక్కడ మా వర్క్ ఏంటంటే చెట్ల నీళ్ళు పట్టడం, చెట్ల మంచుకోవడం మా పని ఇక్కడ అంతే.
అంతే అంతే అంతే.
ఓకే ఓకే, అంటే మాకు
మేము ఇక్కడ వర్కర్లం ఇక్కడ మాదే
ఈ సాయిరాజా హాస్పిటల్ ఎక్కడుందన్న?
నర్సరీయా?
మన చౌరస్తుంది కదా,
ఏం మంచిరాజు
మంచిగా చూపిస్తుంది.
మంచి చౌరస్తా కొంచెం డౌన్లో వస్తుంది.
డౌన్లో
మరి రైనీ హాస్పిటల్ ఐడియా ఉంది
రెనీ హాస్పిటల్ ఐడియా.
sir, I M A secretary sir.
అదే చారిటీయా ఏంది అసలు మాకేం అర్థం కావట్లేదు.
Charity అండి ఇది, ఐఎంఏ చారిటీ.
మీరు చారిటీ చేస్తే కేవలం మీరే చెట్లు పెంచుకోవడం ఎందుకు? మీరు పది మందికి పంచుతారు కదా హరితహారం కింద వర్షాకాలంలో అక్కడ ఇక్కడ.
ఇక అది మనకు తెలియదు. ఇక దాని క్వశ్చన్స్ మాకు మాది ఏంది, మార్నింగ్ రావడం, నీళ్ళు పట్టడం, పోవడం మా మా వర్క్ ఇక్కడ.
మరి చారిటీలో కూడా కనిపిస్తలేదు కదా,
అంటే సార్ ఏమంటున్నా అంటే చారిటీ అంటే వి వితరణ
మాకు వేరే ఏం లేదు.
దీనికి
వితరణ
కూడా ఉంటుంది కదా.
దీనికి కరెంట్ కరెంట్ ఎట్లా వచ్చింది?
కూడా ఉంటుంది కదా.
కరెంట్
ఇది మాకు ఏంది నచ్చి టూ త్రీ మంత్స్ అయింది. మాకు ఇక్కడ ఓన్లీ వాటర్ వర్క్ అండి. ఇక్కడ లైట్ ఇక్కడ పవర్ సప్ నైట్ ఉండదు.
లైట్లు వెళ్తున్నాయి రాత్రి?
మీ పేరు?
మరి లైట్ ఉందిగా.
ఇక్కడ బల్బే ఉంది, పెద్ద సర్వీస్ వైరే ఉంది,
ఏది అది ఇక్కడ నైట్ ఏమన్నా చెట్టు ఇప్పుడు ఉన్నాయి కదా, బొ బొంగులు ఉన్నాయి కదా, దాంట్లో
ఈ కరెంట్ బోర్ ఎట్లా నడుస్తుంది? బోరు కరెంట్ బోర్ చెట్టుకి వాటర్ ఎట్లా పడతారు?
పెద్ద బోర్
వాటర్ ఉన్నాయి కదా, ఎస్టీపీ నుంచి వాటర్ వేస్ట్ వాటర్ కొన్ని యూజ్ చేసుకుంటే ఈ వాటర్ కొన్ని యూజ్ చేసుకుంటాం మేము.
చెట్టు వేస్ట్ వాటరా?
ఓన్లీ చెట్ల వరకు వాటర్ యూజ్ చేస్తున్నాం
ఇక్కడ బోర్ ఉంది కదా,
బోర్ ఉంది కదా, కరెంటు కరెంటు మోటార్ కరెంటు మోటార్కు బోర్ ఉంది కదా,
ఉందండి. ఓన్లీ మేము యూజ్ చేసుకుని ఓన్లీ చెట్లకే యూజ్ చేస్తున్నాం. అది కూడా మేము
బోర్ ఉంది.
కరెంటు మోటార్ ఉంది కదా దానికి.
అక్కడ నాలుగు కెమెరాలు ఉన్నాయి, నాలుగు ఐదు
మీటర్ లేదు కదా, మీరు ఎట్లా వాడుతున్నారు అంటాడు.
అది టెంపరవరీగా చెట్ల కోసం తీసుకున్న కరెంట్ సప్లై అండి.
కెమెరాలు ఉన్నాయి.
అది కూడా
ఆడ లైట్లు ఉన్నాయి, సిటీ లైట్లు కూడా పెట్టి
ఆ టెంపరీ కరెంట్ సప్లై ఎక్కడి నుంచి తీసుకున్నారు?
దాన్ని ఎస్టీపీ నుంచి తీసుకున్నామండి.
అదే మీ ఎస్టీమ్ నుంచి తీసుకున్నారా లేదా అని, మీకు మీటర్ ఇచ్చారా లేదా అని.
అదే టెంపరవరీ, అది కూడా చెట్లు ఎండిపోకుండా చెట్ల కోసం అని చెప్పేసి ఎందుకు వాటిని నాశనం అని చెప్పేసి తీసుకున్నాం అట్లా.
ఎందుకు చెట్లు ఐఎంఏ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు ట్రాక్టర్లు పెట్టి కూడా చెట్లకు మస్తు వచ్చాడు వచ్చాడు
ట్యాంకర్ పెట్టి కూడా వేయచ్చు కదా.
మున్సిపల్ ట్యాంకర్ల నీళ్ళు తెచ్చి కూడా పోయచ్చు.
ఎందుకు
ఇది ప్లాంటేషన్ లాగా ఎందుకు ఉంది, గెస్ట్ హౌస్ లాగా ఉన్నది.
అంటే మొత్తానికి ఇక్కడ ప్రభుత్వ ధనమే ఉన్నది. ఇక్కడ అక్కడ వాటరు, భూమి, నర్సరీ ప్లస్ కరెంటు
చెట్లు ఇప్పుడు మనం పెంచుకున్నట్టే ఉంది కదా, వీళ్ళు ఓనర్స్ పెంచుకున్నట్టు.
కరెంటు అన్ని
తోప కూడా
మొత్తం
ప్రభుత్వానియే,
వాళ్ళకెళ్ళే ఉన్నది.
అదే అదే
ప్రభుత్వానియే ఉన్నాయి.
ఆర్గనైజేషన్ మాత్రం ప్రైవేట్ది ఉంది.
ఎస్, ఆర్గనైజేషన్ మట్టుకు ప్రైవేట్ది ఉంది, మిగతా అంతా ప్రభుత్వం సోర్సెస్, ప్రభుత్వం సోర్సెసే వాడుకుంటున్నారు.
అదే అదే.
కరీంనగర్ రూరల్ మండలంలోని బొమ్మకల్ గ్రామంలో ప్రస్తుతం మనం ఉన్నది ఇప్పుడు గోపాల్ చెరువు. ఇది ఇది శిఖం భూమి. కొన్ని సంవత్సరాలుగా ఇది చెరువు కరీంనగర్ మున్సిపాలిటీ నీళ్ళు మరి వర్షపు నీళ్ళు వచ్చి ఇక్కడ ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల భూమి ఇది గోపాల్ చెరువు. ఇది బైపాస్ రోడ్ పక్కనే ఆనుకొని ఉంటుంది. ఇక్కడ ఇక్కడ బొమ్మకల్ గ్రామంలో ఇది కరీంనగర్లో కలిసిన ప్రాంతం కాబట్టి ఇక్కడ ఇరవై నుంచి ముప్పై లక్షల రూపాయల గుంటకు ఒక వాల్యూ ఉంది. ఇక్కడ అన్యక్రాంతంగా చాలామంది ఇక్కడ ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల్లో ప్రస్తుతం ఒక రెండు మూడు ఎకరాలు కూడా లేకుండా అయిపోయింది. మొత్తం అన్యాక్రాంతం అయిపోయింది. బొమ్మకల్ గ్రామానికి చెందిన ఏ ఒక్క దళితుని కూడా ఏ ఒక్కరికి కూడా నిరుపేద వర్గాలకు కూడా ఒక గుంట భూమి ప్రభుత్వం కేటాయించకుండా ఇక్కడ రాజకీయ అండదండలతోటి ఎవరు పడితే వాళ్ళకి వచ్చి బొమ్మకల్లో కబ్జాలకు గురి చేస్తున్నారు. ఇక్కడ మేము చాలాసార్లు chief commissioner land administration Hyderabad వారికి కూడా మేము కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి అందరికీ కూడా అప్లికేషన్ పెట్టుకున్నాము. ఇక్కడ మా బొమ్మకలకు సంబంధించిన నిరుపేదలకు ఇవ్వాలని, కానీ అవి ఇవ్వకుండా ఎవరికో ఎవరికో ఇది కేటాయిస్తున్న జరుగుతుంది. మరి దీనికి కేటాయించడానికి కూడా ఒక గవర్నమెంట్ జియో ప్రకారం ఇవ్వకుండా రాజకీయ లత్తులతోటి ఎవరు పడితే వాళ్ళకి ఇస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్న గోపాల్పూర్ చెరువు, ఈ గోపాల్ చెరువు అంటే దీన్ని ఇక్కడ చాలామంది కబ్జాలకు గురైంది. దీని మీద బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ అని మేము ఒకటి మేము ప్రజలం బొమ్మకల్ ప్రజలందరము ఒకటి ఏర్పాటు చేసుకున్నాము. గత పది రోజుల నుంచి వెళ్ళి బొమ్మకల్ సంబంధించిన ప్రభుత్వ భూముల మీద ఇప్పటివరకు మేము సమాచార హక్కు చట్టం ద్వారా దీనికి పూర్తి సంబంధించిన ప్రభుత్వ భూమి అని చెప్పేసి, ఇది శిఖం భూమి అని చెప్పేసి స్థానిక ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. మరి దీనికి ఫెన్సింగ్ పెట్టమని చెప్పేసి గతంలో కూడా కలెక్టర్ గారు ఆదేశించినప్పటికీ కూడా మరి ఇలాంటి చర్యలు లేవు. మరి దీనికి అన్యాక్రాంతం అవుతుంది. కోట్ల రూపాయల భూమి కనుక కరీంనగర్ కూతవేటు రూప దూరంలో ఉన్నందుకు ఇప్పుడు మీరు చూస్తున్నది వీళ్ళు ఎవరో తెలియదు, వీళ్ళకి ఎలా అలాట్మెంట్ కూడా లేదు. ఇక్కడ చెట్లు పెట్టడము, ఇలా కెమెరాలు పెట్టడము, గెస్ట్ హౌస్ కట్టుకోవడం జరిగింది చిన్నగా. ప్రతి ఒక్కరు దీన్ని మరి ప్రభుత్వ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఎక్కడో ఎక్కడో ఉన్న భూములకే పరిరక్షణ, మరి కరీంనగర్ పక్కన ఒక కిలోమీటర్ దూరంలో లేదు. మరి కోట్ల రూపాయల విలువైన భూములను ఒక రాజకీయ నాయక అండదండలతోటి మరి ఎవరెవరు కేటాయించడం అనేది సంవత్సరం కాదు. మరి బొమ్మకల్ గ్రామంలో ఉన్న నిరుపేద కుటుంబాలు ఎన్నో ఉన్నాయి, ఒక్క గుంట భూమి కూడా ఎవరు కేటాయించలేరు. ప్రతి ఒక్కరూ దీని మీద శ్రద్ధ వహించి కలెక్టర్ ఆర్డీఓ గారు తొందర మరి ఇది ఎవరు కేటాయించారు, ఎందుకు కేటాయించారు, ఎట్లా కేటాయించారు అని చెప్పేసి దాన్ని తెలి తెలుసుకొని దీన్ని తొందరగా ప్రభుత్వం ఆధీనం తీసుకొని సర్వే చేయించి మొత్తం చుట్టుపక్కల ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల ల్యాండ్ అని ఉన్నది.
సర్వే చేయించు.
కనీసం ఇక్కడ చూస్తే ఎంతగానో లేదు. మరి ఎవరు పడతారు కబ్జాలకు తీసుకుంటున్నారు విలువైన భూమిని.
కలెక్టర్ గారు దీని మీద స్పందించి వెంటనే వీళ్ళని చర్యలు తీసుకోవాలని, ఎవరైతే ఆక్యుపై చేసారో వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటే ఇంకొకరు కూడా ప్రభుత్వ భూములను ఆక్యుపై చేయాలంట భయంగా ఉండాలి. తప్పకుండా వీళ్ళందరి మీద క్రిమినల్ చర్యలు తీసుకొని క్రిమినల్ యాక్టివిటీస్ తొందరగా ఇప్పుడు కలెక్టర్ సిబి గారి కూడా దృష్టికి తీసుకెళ్తాం. ఇక్కడ ప్రభుత్వ భూములు విలువైన భూములు ఉన్నాయి కాబట్టి వీటిని ఎవరైతే ఎవరో దాని దీనికి వెనక ఎవరున్నారో వాళ్ళని కూడా ఖచ్చితంగా అందరినీ తీసుకొని వీళ్ళకి ఎవరు కేటాయించారో వాళ్ళని కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. నా పేరు తోట కిరణ్ కుమార్, బొమ్మకల్ భూ పరిరక్షణ కమిటీ బొమ్మకల్ బాధితులందరము ఈ రోజు నుంచి ప్రతిరోజు ప్రభుత్వ భూముల రక్షణ కోసమే అందరము చర్య తీసుకుంటామని చెప్పేసి
దీని గురించి గతంలో మీరు ఫిర్యాదు చేసిర్రా?
గతంలో ఫిర్యాదు చేసినాం కలెక్టర్ గారికి. అప్పుడు కూడా ఎవరికి కేటాయించలేదు. ఒక పది ఎకరాలు ఎస్టీపీ వాళ్ళకు ఒక గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళకి కేటాయించారని చెప్పేసి అన్నారు. కానీ మాకు ఎలాంటి జియో కాపీ కూడా ఏమి ఇవ్వలేదు. ఇది ఇది మాత్రం ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల భూమి గోపా గోపాల్ చెరువు శిఖం భూమి అనే మాకు ఇచ్చిర్రు. ఎలాంటి ఎవరికి అలాట్ చేయలేదు.
మీరు ఏ సంవత్సరంలో ఇచ్చారు కంప్లైంట్?
రెండు వేల పది సంవత్సరాలు ఇచ్చాను నేను.
మళ్ళీ ఇప్పుడు రీసెంట్లీగా ఏమైనా?
రెండు వే మొన్న రెండు వేల పన్నెండు నవంబర్లో కూడా ఇచ్చినాను.
అప్పుడు అధికారులు ఏమన్నారు?
అధికారులు ఎప్పుడైనా కూడా ఇది శిఖం భూమి అంటారు, ఇది ఎవరికి అలాట్మెంట్ చేయడానికి కూడా వీలు లేదని చెప్తున్నారు. మరి వీళ్ళకి ఎట్లా వీళ్ళు అడిగితే వీళ్ళకి మాకు అలాట్ చేశారని చెప్పి వీళ్ళు అంటున్నారు. అసలు ఎవరికి అలాట్ చేయడానికి కూడా వీలు శిఖం భూమిలో.
అంటే రెండు వేల పన్నెండు తర్వాత ఏమన్నా గత ప్రభుత్వంలో ఏమన్నా అలాంటి జరిగిందా?
ఏ ప్రభుత్వంలో కూడా శిఖం భూమిలో ఎలాంటి అలాట్మెంట్ చేయలేదని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు సర్ఫరాజ్ అహ్మద్ గారు మాకు రిటర్న్గా ఇచ్చారు. దాని తర్వాత వచ్చిన వాళ్ళు శశాంక గారు కూడా చెప్పారు. దాని తర్వాత వచ్చిన కలెక్టర్ గారు కూడా ఎవరికి అలాట్మెంట్ అసలు శిఖం భూమిలో ఎవరికి అలాట్మెంట్ ఇవ్వరాదని చెప్పేసి వాళ్ళు మాకు సమాచార చట్టం ద్వారా మాకు పూర్తిగా ఈ శిఖం భూమి బొమ్మకల్ గ్రామానికి చెందిన సర్వే ఏడు వందల ఇరవై రెండు సర్వే నెంబరు ఇరవై ఎనిమిది ఎకరాల పది గుంటల భూమి ఎవరికి కేటాయించలేదని చెప్పేసి మాకైతే ఇప్పటివరకు ఉంది. ఒక కరీంనగర్ నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలను వ్యర్థాన్ని ఆడ ఎస్టీపీ ద్వారా కొంచెం వాటర్ ప్యూరిఫైయింగ్ కోసం ఒక పది ఎకరాల భూమి మీద కేటాయిస్తున్నామని చెప్పేసి చెప్పిన దానికి కూడా ఎలాంటి జీవో అయితే లేదు ఇప్పటివరకు అయితే.
నమస్తే, TODAY TELANGANA కరీంనగర్. నిన్న ఏదైతే జరిగిందో సెవెన్ ట్వంటీ ఎయిట్ సర్వే నెంబర్లో నిర్మాణాలు అక్రమంగా చేపట్టారని చెప్పి ఏదైతే ఆరోపణలు జరుగుతున్నాయో దానికి సంబంధించి రామ్ కిరణ్ డయాగ్నోస్టిక్ సెంటర్లో డాక్టర్ గారి దగ్గర ఉన్నాము. రామ్ సార్ దగ్గర, డాక్టర్ రామ్ కిరణ్ సార్ దగ్గర ఉన్నాము.
రామ్ కిరణ్.
సో ఆయనతో ఈ వివరాలు ఏంటి, దాని వివరణ తీసుకునే ప్రయత్నంలో ఉన్నాము. సార్ నమస్తే.
నమస్తే.
ఈ ఈ సెవెన్ ట్వంటీ ఎయిట్ సర్వే నెంబర్లో మూడు నుంచి ఐదు ఎకరాల వరకు ఏదైతే ప్లాంటేషన్ జరుగుతుందో దాని మీద వచ్చే ఆరోపణలకి మీరు ఏం చెప్తారు?
అది ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కరీంనగర్ శాఖకి హరితహారం చెట్లను పెంచే ఒక కార్యక్రమంలో భాగంగా మాకు కలెక్టర్ గారిని అప్రోచ్ అయినప్పుడు, ఇంతకుముందు ఎంపీ గారు ఉన్నప్పుడు, వినోద్ కుమార్ గారు ఉన్నప్పుడు అప్రోచ్ అయినప్పుడు మమ్మల్ని కూడా కరీంనగర్లో వివిధ ప్రాంతాల్లో ఎక్కడైతే హరితహారం డెవలప్ చేస్తున్నారో అట్లాగనే ఒక ప్రాంతాన్ని మీరు ఎన్నుకొని మీరు చేస్తారంటే మేము చేస్తామన్నాం. మా ఖర్చుల మీదనే చేస్తారంటే చేస్తామని అన్నాం. దానికి హరితహారం అంటే అందరికీ తెలుసు. హరితహారం అంటే ఒక మంచి ఆక్సిజన్ వస్తే చెట్లన్నీ పెంచుకుంటే, వృక్షాల్లాగా పెంచుకుంటే, ఇంత కాంక్రీట్ జంగిల్లో ఒక చెట్ల జంగిల్ ఒకటి, అది ఉన్నతమైన ఆలోచన అనుకొని మా అందరి డాక్టర్లను కూడా ఒకసారి అడిగి అసోసియేషన్లో వాళ్ళ అంగీకారం ప్రకారం మేము కూడా ఒప్పుకున్నాం. దాంతో ఒప్పుకొని మేము అప్రోచ్ అయితే మాకు ఈ బొమ్మకల్లో ఉన్న ప్రస్తుతం seven hundred and twenty eight survey నెంబర్లో మాకు ఒక ఐదు ఎకరాలు హరితహారం డెవలప్మెంట్కు మీరు హరితహారం డెవలప్మెంట్ చేయండి మీ ఖర్చుల మీదనే అని అనుకొని మేము మా ఖర్చులు పెట్టుకొని మేము డెవలప్ చేస్తాం. దానికి ఒక లెటర్ కూడా ఇచ్చారు మాకు, ఆర్డీఓ ద్వారా మాకు ఒక లెటర్ ఇచ్చారు దాన్ని డెవలప్ చేయమని. దాంట్లో ఎట్లాంటి కన్స్ట్రక్షన్స్ చేయరాదు, మేము కూడా ఎట్లాంటి కన్స్ట్రక్షన్స్ చేయలేదు, ఓన్లీ అన్ని చెట్లే పెట్టాము. మా సొంత ఖర్చులతోటే ఆ లెవెల్, ఆ శిఖం భూమిలో ఎక్కడైతే ఉందో అంతా కూడా లెవెల్ కొంత లెవెల్ చేసుకొని, ఆ తర్వాత చెట్లు కూడా సొంత ఖర్చుతో కొనుక్కొని, తర్వాత గవర్నమెంట్ నుండి కూడా కొంత చెట్ల ద్వారా సహాయం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కొంత సహాయం తీసుకొని ఆ చెట్లను తీసుకొని మిగతా అంతా కూడా ఇప్పుడు చెట్లు పెట్టుకొని దాన్ని అంతా ఇప్పుడు గ్రీనరీ చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా ఇంకా దాన్ని ఇంకా పెంచుతాం, ఇంకా చాలా చెట్లు కూడా పెంచుతాం. కానీ అలా కన్స్ట్రక్షన్స్ ఎక్కడ జరగలేదు, అది మాత్రం అబద్ధం. అది చూడు, మీరు చూడొచ్చు, అక్కడ కన్స్ట్రక్షన్స్ ఏం లేవు, ఓన్లీ చెట్లే. చెట్లు అది కూడా హరితహారంకు సంబంధించిందే. మాకు సొంత భవనం ఉంది, మాకు
సార్.
ఐఎంఏకి మాకు సొంత భవనం ఉంది వేరే దగ్గర.
సో ఇది ఐ- అంటే ఐఎంఈకి కేటాయించిందా?
ఐఎంఏ హరితహారం, ఐఎంఏ వాళ్ళు మీరు హరితహారం డెవలప్ చేయండి అని మనకు ఒక ఐదు ఎకరాలు ఒక ల్యాండ్ ఒక లెటర్ మీద రాసి మనకు కేటాయించింది. అది హరితహారం మీరు చెట్లు పెట్టండి అని.
ఇప్పటి వరకు అందులో ఎన్ని చెట్లు పెంచారు?
దాదాపుగా మూడు వేల నుండి నాలుగు వేల చెట్లు పెట్టాం. కొన్ని చెట్లు ఎండిపోయినాయి, కొన్ని చెట్లు మళ్ళీ రీప్లేస్ చేసాం. అవన్నీ కూడా వచ్చినాయి. వివిధ రకాల చెట్లు, దానిలో పండ్ల చెట్లు, తర్వాత మెడిసినల్ ప్లాంట్స్, కొన్ని పూల మొక్కలు, కొన్ని వృక్షాల లాంటి మొక్కలు, అట్లాంటివన్నీ కూడా పెట్టాం.
దానిలో ఫ్యూచర్ ప్లానింగ్ ఏంటి?
ఫ్యూచర్ ప్లానింగ్ అని అంటే దాంట్లో యాక్చువల్గా ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. అంటే మేము పబ్ ట్రీట్మెంట్ చేయడమే కాక, వ్యాధిని ట్రీట్మెంట్ చేయడమే కాక కొన్ని రకాల వ్యాధులను, అంటు వ్యాధులు ఉంటాయి, అంటు వ్యాధులు కాకుండా మన జీవనశైలి వ్యాధులు, లైఫ్ స్టైల్కి సంబంధించిన వ్యాధులు ఉంటాయి. వాటిని ప్రివెన్షన్ ఎట్లా చేయాలి అనేది మేము కూడా అవగాహన చే చేయాల్సి వస్తుంది సొసైటీలో. అది కూడా మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ఒక బాధ్యత అది. దా అట్లాంటి బాధ్యతని మేము మామూలుగా కూడా కొన్ని హెల్త్ క్యాంప్స్ చేసుకొని తర్వాత ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటాం. మేము నేషనల్ లెవెల్లో మా అసోసియేషన్ తరపున కరీంనగర్ జిల్లా ఐఎంఏ తరపున ముప్పై మూడు గ్రామాలను మేము దత్తత తీసుకొని దానిలో ఆవగామ చెల్లె కింద చేస్తున్నాం ఇప్పటికే. అవగాహన సదస్సులు, తర్వాత హెల్త్ క్యాంప్స్ కూడా ఇక్కడ మన కరీంనగర్ జిల్లాలో. ఇది నేషనల్ అనే టాప్.
ఇప్పుడు మనం ముప్పై మూడు జిల్లాలు, ముప్పై మూడు గ్రామాలను చేసుకొని ఫేజ్ వైజ్గా చేసుకుంటూ పోతున్నాం. కొన్ని అట్లాంటి ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి ఇక్కడ కూడా కరీంనగర్ టౌన్లో కొన్ని అవగాహన కార్యక్రమాలు యువ యువతకైతేనేమి, సపోజ్ అడిక్షన్, ఇప్పుడు మెయిన్గా జరుగుతున్నది అడిక్షన్ ఉంది, అడిక్షన్ కానీ, యోగా మీద కానీ, ప్రివెన్షన్ ఆఫ్ డిసీజెస్ కానీ, లైఫ్ స్టైల్ డిసీజెస్ ప్రివెన్షన్ కానీ, అంటువ్యాధులు మొన్న కరోనా వచ్చింది అంటే వాళ్ళకి అవగాహన లేక చాలామంది దాని బారిన పడిన వాళ్ళు.
హ్మ్.
సో స్లోగా టీవీలు అవన్నీ ఏమంటే అవగాహన వచ్చినాయి. సో పబ్లిక్కి ముందే మనం అవగాహన చేయడము ఇవన్నీ డిసీజెస్ ద్వారా, ఇవన్నిటికీ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో కొంతమంది పేషెంట్లు ఉంటారు, డిప్రెషన్తో ఉన్న స్టూడెంట్స్ ఉంటారు, మేము చాలా ప్రెషర్, ఇప్పుడంతా కూడా ప్రెషర్ ఉంది.
డిప్రెషన్. అవును. హ్మ్.
మా ఏ పొదు ప్రొఫెషన్లో అయినా కూడా, ఏ వృత్తిలో అయినా కూడా ప్రెషర్ బాగా ఉంది. ఆఖరికి ఇంట్లో ఉన్నటువంటి గృహిణులకు కూడా ప్రెషర్ ఉంది. సో ఇట్లాంటి ప్రెషర్ మానసికమైన వ్యాధులకు కూడా కొంత ఎన్విరాన్మెంట్ మంచిగా ఉంటే ఈ హాస్పిటల్కి వస్తే చాలామంది భయపడతారు, హాస్పిటల్ రావాలంటే భయపడతారు, టెస్ట్ చేసుకోవాలంటే భయపడతారు.
హ్మ్.
వీటన్నిటికి కూడా కొన్ని అవగాహన కల్పించడానికి కూడా ఆ ప్లేస్ కూడా మంచిగా సరిపోతుంది, చెట్లున్న దానిలో కాబట్టి దాన్ని కూడా మెడికల్ హబ్ లాగా ఒక చిన్న అట్లాగా డెవలప్ చేద్దామని. తర్వాత ఆ చెట్లన్నీ పెరిగిన తర్వాత మంచిగా ఆహ్లాదంగా కనిపిస్తే అందరికీ కూడా మన కరీంనగర్ టౌన్కే కాకుండా చుట్టుపక్కల అందరికీ కూడా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడ ఆహ్, ఎలాంటి పర్మిషన్‌లు, నిబంధనలు లేకుండా వీళ్ళు ఆక్యుపై చేశారని చెప్పి ఆహ్, వాళ్ళు చెప్పడం జరుగుతోంది.
అదే చెప్తున్నాం కదా, అది అది
అయితే ఎవరెవరి దగ్గర నుంచి మీకు సర్టిఫై కాపీస్ ఉంది?
ఆర్డీఓ గారి దగ్గర నుండి కలెక్టర్ కలెక్టర్ గారు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు ఏమి ఇచ్చారంటే సర్వే నెంబర్ సెవెన్ ట్వంటీ ఎయిట్లో five acres of land Indian Medical అసోసియేషన్కి హరితహారం develop చేయడానికి కేటాయించినామని ఇచ్చారు.
ఆర్‌డీఓ గారు ఏమి ఏమిచ్చారు? అంటే దాన్ని కేటాయించిన.
దాంట్లో మీరు పర్మనెంట్ ఏం స్ట్రక్చర్స్ వేయొద్దన్నారు. మేము ఇప్పటికీ కూడా అదే పర్మనెంట్ స్ట్రక్చర్.
అంటే కాల పరిమితి ఏమన్నా ఉందా? ఎ
అది ఇక హరితహారం ఎప్పటికీ ఉంటుంది, అది అది మనం డెవలప్ దాన్ని అది దాంట్లో ఎవరు కూడా ప కట్టకూడదు.
ఎప్పటికి ఉంటుంది? దానికి ఎప్పటికి అంటే ప్లాంటేషన్స్.
ఇంకొకటి ఏంటంటే గవర్నమెంట్ ముఖ్య ఉద్దేశం ఇంకేదైనా ఉండొచ్చు, మిగతా అంతా కూడా చుట్టుపక్కలంతా కూడా కబ్జా చేస్తున్నారు.
హ్మ్.
దాన్ని మేము నిజంగా చేస్తే, నిజంగా చెప్పాలంటే అది గవర్నమెంట్కు లాభమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము అక్కడ ఉండి చెట్లు వేసి కానీ కబ్జాను మేము కాపాడినాం.
అవును.
ఈ బిల్డింగులు ఇంకేవో కట్టుకొని వాళ్ళు వీళ్ళు కట్టుకోవడానికి కాకుండా ఓన్లీ ప్రజలకు ఉపయోగపడమైనటువంటి పని మాత్రమే చేస్తున్నాం అక్కడ.
హ్మ్.
ఎట్లాంటి నిర్మాణాలు లేవు, ఎట్లాంటి ఏమీ లేవు.
సో, భవిష్యత్తులో కూడా చే చేయడానికి హ్మ్.
అంతా కూడా భవిష్యత్తులో కూడా చేయము. ఎందుకంటే మేము విద్యావంతులం, మాకు తెలుసు, చట్టం తెలుసు, అన్నీ తెలుసు.
హ్మ్.
ఊరికి ఆరోపణలు చేయడం లేకపోతే ఎవరి మాటలకు వారికి రెచ్చిపోవడం అట్లాంటిది ఏమి ఉండదు.
మీకు కలెక్టర్ గారి ద దగ్గర నుంచి లెటర్‌లో ఏముంది? అన్నీ మేము ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కేటాయించినట్టుగా కలెక్టర్ నుంచి ఒక లెటర్ మరియు ఆర్‌డీఓ నుంచి ఒక లెటర్ ఉంది.
అవును, అంటే అది రిజిస్ట్రేషన్ ఉండదండి, అది రిజిస్ట్రేషన్ ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అది గవర్నమెంట్ ల్యాండ్, దాని ల్యాండ్ మనం ఎవరు రిజిస్ట్రేషన్ చేయరు.
గవర్నమెంట్. అంటే వాళ్ళు ప్రొసీజర్ అంటే ఇలా కేటాయించామని అయితే ఇస్తారు కదా!
ఓన్లీ అంతే. కేటాయించమని ఇచ్చారు, చెట్లు పెంచుకోవడానికి పెంచడానికి ఇచ్చామని చెప్పారు. అది పక్కాగా ఉంది అంతే. అంతకు మించి మనం కూడా ఏం చేయట్లేదు దాంట్లో.
ఓకే. దాన్ని
ఎందుకంటే మనం చదువుకున్న వాళ్ళము, ఒక మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళము, తర్వాత ఈ సొసైటీ పట్ల బాధ్యత ఉన్న వాళ్ళము, మిగతా వాడు తప్పు పని చేస్తేనే అది వద్దు అని చెప్పేటోళ్ళము, అట్లాంటిది చేయము. ఇక మిగతా ఎవరన్నా ఆరోపణలు చేస్తున్నంటే నిజంగా ఉన్నదాన్ని వాళ్ళు మాట్లాడాలి, కానీ ఆరోపణలు మనకు నోరుంది కదా అని ఆరోపణలు చేస్తే అది తప్పు అయిపోతుంది.
సో అవి ఆరోపణలే అంటారు.
సో తప్పకుండా అంటే కట్టడం ఆరో సమ్ దాన్ని ఏమంటారు, కట్టడాలు చేస్తుండ్రను, అక్రమ కట్టడాలను లేవు అక్కడ చూస్తే ఉన్నాయా లేవు.
హ్మ్. లేవు. హ్మ్.
తర్వాత దానికి ల్యాండ్ ఇవ్వలేదు అని అన్నారు. మా దగ్గర ఆ ల్యాండ్ ఉన్నది, మన ఆర్డిఓ గారి లెటర్ ఉన్నది.
హ్మ్. ఓకే.
ఇంకా ఏం కావాలి దానికి?
అంటే ప్లాంటేషన్ హరితహారం కోసం కేటాయించినట్టుగా
చెట్లు మాత్రమే పెంచుతున్నాము ఉన్నది. తర్వాత కట్టడాలు చేస్తలేము, చెట్లు మాత్రమే పెంచుతున్నాము. సొంత ఖర్చులు పెట్టుకునే చెట్లు పెంచుతున్నాము. ఈ రోజుల్లో ఎవరు పెంచుతారు సొంత ఖర్చులు పెట్టుకొని? మన ఇంట్లో మున్సిపల్ పర్మిషన్ ఇచ్చి ఒక చెట్టు పెట్టమంటేనే ఎవరు పెంచుతలేరు, అంతే కదా.
హ్మ్. అంతే.
ఇప్పుడు అట్లాంటిది మేము మా సొంత డబ్బులు పెట్టి అక్కడ ఒక సమాజానికి ఉపయోగపడేటట్టుగా మాత్రమే చేస్తున్నాము.
అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ
సోషల్ రెస్పాన్సిబిలిటీని మాత్రమే మేము పెట్టుకొని చేస్తున్నాము.
దృష్టిలో పెట్టుకొని చేస్తున్నారు.
మాకు ఫ్యూచర్లో కూడా దాన్ని మీ దాన్ని ఆక్యుపై చేయడం మనం ఇంకా ఇక్కడనే కాదు ఎక్కడ ఆక్యుపై చేయాలని కూడా మాకు అట్లాంటి ఆలోచన ఉండదు.
ఇందులో <chuckles>
ఎందుకంటే మేము we are all responsible citizens of this country.
citizen. అంటే అన్ని అనుమతులతోనే చేస్తున్నాము.
అట్లా తప్పకుండా
ఎలాంటి నిబంధనలకు విరుద్ధంగా ఏం జరగట్లేదని చెప్తున్నారు.
జరగట్లేదు.
సో అవి విమర్శలు అవి విమర్శలుగానే ఉన్నాయి. సో వాటికి ఆహ్, మేము స్పందించి ఏదైతే ఆహ్, చెప్తున్నామో అవన్నీ నిజాలే అని చెప్పి మీరు చెప్తున్నారు. దానికి సంబంధించిన లెటర్స్ కూడా మీరు షో చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
మా దగ్గర తప్పకుండా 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 ఎందుకంటే మేము అవి లేకుండా అట్లాంటి పనులు ఏం చెయ్యం,
చేయలేరు కదా సార్. బాధ్యత గల ఒక సిటీలో ఒక పొజిషన్‌లో ఉన్నవాళ్ళు.
అంతే కదా. మేము ఇతరులకు చెప్పాల్సిన వాళ్ళం, మేమే తప్పు చేస్తే ఎలా ఉంటుంది?
<chuckles> అంతే కదా సార్. అంతే సార్. Thank you sir. మీరు వివరణ ఇచ్చినందుకు.